అందరికీ హాయ్ అండి. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే కారం శనగలు తయారు చేస్తున్నానండి. మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. కారం శనగలకు కావాల్సిన పదార్థాలండి. ఒక నైట్ అంతా నానబెట్టిన పచ్చి శనగలు నేను పావు కేజీ తీసుకున్నానండి. ఇవి జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఉప్పు, పసుపు, కారం, ఒక నిమ్మకాయ. ఇప్పుడు తయారు చేసే విధానం చూడండి. 2 స్పూన్స్ ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలండి. ఇలా 15 మినిట్స్ పాటు ఉడకనివ్వాలండి. ఇప్పుడు శనగలు ఉడికినాయో చూద్దామండి. ఉడికిపోయినాయండి. ఇలా చూసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేగింది కదండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు, ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలండి. తర్వాత ఉడికించిన శనగలు, ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసి నిమ్మకాయ పిండుకోవాలండి. కలుపుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు జల్లుకుని తింటే చాలా బాగుంటుందండి. చాలా బాగున్నాయండి. మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి.